ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతోనే కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? అని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,25 ఫ్రెండ్స్, మరి 1,25,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా సేద్యానికి? అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వ్యాసెస్లో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కాంతరాజు.
నెంబర్ చెప్పండి మీది.
76.
76 95.
75.
సారీ ఫ్రెండ్స్, మరి 7675 99.
99. 72.
72.
17.
లాస్ట్ 17. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ముందు జత కూడా ఏవో మంచి సైజులో కనిపిస్తున్నాయి మాసవి. వాటి వివరాలు కూడా సేకరిద్దాం మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,35, 1,35,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయి. కలిపినాయి. భరోసా ఉన్నాయి సేద్యానికి? అంతే అంటే ఈ జతనే ఇంకేం వచ్చినాయా? పోయినాయా ప్రస్తుతానికి? ఒక జత ఉన్నాయి ఇక్కడ. ఎక్కడి నుంచి వచ్చారనా? మన నాగలాపురం వ్యాసస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గోపాలన్న గారు, మీ నెంబర్ చెప్పండి. 98 66 53, ఎంత?
82.
82. లాస్ట్ 40. సద్దనాలపురం వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. అలానే మరి వీటి వెనక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.